Telangana రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కూడా ఈ యొక్క శీతల గాలుల ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. డిసెంబర్ 22న కోల్డ్ వేవ్ ఈ యొక్క శీతల గాలుల ప్రభావంతో ఈ యొక్క వార్నింగ్స్ కూడా, హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాల్లోనూ అలాగే పశ్చిమ భాగాల్లోనూ కూడా ఈ యొక్క శీతలగాలుల ప్రభావం అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ యొక్క జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క మీ కనిష్ట ఉష్ణోగ్రతలు 3 నుంచి 4 డిగ్రీల వరకు కూడా తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే ఇటు శీతల గాలుల ప్రభావంతో పాటు దిగువ స్థాయిలో మనకి తూర్పు గాలులతో పాటు ఈశాన్య గాలులు కూడా వీస్తుండడం అనేది కనిపిస్తూ ఉంది. ఎక్కువ మొత్తంలో కనుక చూసుకున్నట్లయితే ఈశాన్య గాలులే ఎక్కువగా రాష్ట్రంలో వీస్తుండడం వల్ల ఈ యొక్క చలి తీవ్రత కూడా పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లోనూ అలాగే కొన్ని పశ్చిమ జిల్లాల్లో కూడా ఈ యొక్క చలి తీవ్రత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే రానున్న 4-5 రోజులు కూడా పొడిబారిన వాతావరణం అనేది స్పష్టంగా మాత్రం కనిపిస్తుంది. దీనివల్ల ఒక విధంగా హెచ్చుతగ్గులు, కనిష్ట ఉష్ణోగ్రతలు హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా రేపటి నుంచి కనుక చూసుకున్నట్లయితే సాధారణ స్థాయిలోనే చలి తీవ్రత ఉండి తదుపరి ఈ డిసెంబర్ చివరి వరకు కూడా సాధారణ స్థాయిలోనే చలి తీవ్రత పెరిగి ఉత్తర తెలంగాణలో మాత్రం కొంచెం అక్కడక్కడ స్థానిక వాతావరణం వల్ల చలి తీవ్రత కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది.